BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
నియోజకవర్గానికి మన వ్యవస్థాపక అధ్యక్షులైన మన్యాశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈ నెల 13వ తారీఖున రాష్ట్ర స్థాయిలో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వికలాంగుల మహాసభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభకు అన్న ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వికలాంగుల సోదరి సోదరుమణులందరూ ఈ సభకు హాజరై ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి అన్నగారు రాకతో. కాబట్టి ఒకటే మాటకు మనకు అన్న డేట్ ఇచ్చాడు. ఆ డేట్కి మనం కట్టుబడి దీన్ని మనం అందరం మన వంతుగా కృషి చేస్తూ ఈ మీటింగ్ని అందరూ సక్సెస్ చేయడానికి జిల్లాలో ఉన్నటువంటి దివ్యాంగ సోదరి సోదరులందరూ కృషి చేయాలని నేను కోరుతున్నాను. నా పేరు బీసీ సోమన్న, కర్నూలు జిల్లా అధ్యక్షుడిని.
వికలాంగుల దినోత్సవం కోసము శ్రీ మందకృష్ణ మాదిగన్న గారు డిసెంబర్ 13వ తారీఖు మన నియోజకవర్గానికి వస్తున్నాడు. అందుకోసమని ప్రతి మండలము, ప్రతి గ్రామం నుంచి వికలాంగులు తరలి రావాలని కోరుకుంటూ మేము ఈ సభని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
దివ్యాంగులకు ఊతకర్రగా ఉంటూ దివ్యాంగులకు దాదాపు 200 రూపాయల పెన్షన్ మొదలుకొని ఈనాటు 6,000 రూపాయల పెన్షన్ రావడానికి ముఖ్య కారకులైనటువంటి ఉద్యమకారుడు, సామాజికవేత్త, సామాజిక పరివర్తకుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎమ్మిగనూరుకు ఈ నెల 13వ తారీఖున వస్తున్నారు. ఆయన ఎమ్మిగనూరు ప్రాంతానికి వస్తున్నటువంటి కారణంగా ఎమ్మిగనూరు పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి దివ్యాంగులందరూ, కర్నూలు జిల్లాలోని 7 నియోజకవర్గాలు ఉన్నటువంటి ప్రతి దివ్యాంగ సోదరుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి వికలాంగుల మహాసభను విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున దివ్యాంగులందరికీ మనవి చేసుకుంటున్నాం. నా పేరు ముగుతి ప్రతాప్ కుమార్ మాదిగ, కర్నూలు జిల్లా.